భారతీయ జనతా పార్టీ పెద్దన్న పాత్ర పోషిస్తుంది తప్పించి గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి మేనేజ్మెంట్ వ్యవహారాల జోలికి పోదు. అదే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి అంశం. కుల సంఘాలు, మత సంఘాలు, వర్గ సంఘాలు, వర్ణ సంఘాలు వాటన్నిటినీ కలుపుకుంటూ రెచ్చగొట్టేటటువంటి చర్యలు లేదా రాజకీయంగా సక్సెస్ చేసుకునేటటువంటి. హిజాబ్ వివాదం వచ్చాక ముస్లిం సంఘాలందరితో మీటింగ్ పెట్టుకుని కాంగ్రెస్ పార్టీ చేసిన ప్రయత్నం కర్ణాటకలో విజయం సాధించింది. అలాగే తెలంగాణలో జరిగినటువంటిది కేసీఆర్ ఎవరినైతే పట్టించుకోలేదో ఆ తెలంగాణ ఉద్యమ సంఘాలందరినీ దగ్గరకు పెట్టుకుని కాంగ్రెస్ పార్టీ అక్కడ అధికారం సాధించగలిగింది. కాబట్టి అట్లాంటి ఎత్తుగడ ఇప్పుడు హర్యానాలో సాధించాలనుకుంటుంది. కాస్ పంచాయతీ అంటారు, అంటే ప్రతి ఊళ్ళలో పంచాయతీ ఒక 5 నుంచి 7 సభ్యులు ఉంటారు, కుల పంచాయతీ పెద్దలు. ఆ కుల పంచాయతీలందరినీ కాంగ్రెస్ పార్టీ మేనేజ్ చేస్తుంది, భారతీయ జనతా పార్టీ పట్టించుకోలేదు. ఈ కాస్ పంచాయతీ అంతా కలిసి ఇప్పుడు ఎవరైతే వినేష్ ఫోగట్ వ్యవహారంలో కీలక పాత్ర పోషించబోతున్నారో ఒక కొత్త కుట్రకి తెర.